Welcome back to our channel JOY'S Trends Vlogs. మనమైతే ఉన్నామండి మన గుంటూరు. అండ్ ఇంతకు ముందు లతా కలెక్షన్ అండ్ ఇప్పుడైతే ఈడెన్ కలెక్షన్ అని చెప్పేసి మనం పేరైతే మార్చామన్నమాట. And Guntur Sanjeevaiah Nagar first line second అడ్ రోడ్ లో లతా వాళ్ళ హౌస్ అయితే ఉంటుంది. హౌస్ లోనే కలెక్షన్ అనేది ఉంటుంది, సారీస్ కలెక్షన్ ఉంటుంది, టాప్స్ కలెక్షన్ ఉంటుంది. కానీ ఇంతకుముందు ఎప్పుడు మనం సారీస్ కలెక్షన్ అనేది ఇంట్రడక్షన్ చేయలేదు. ఈ సారీ ఫస్ట్ టైము సారీస్ కలెక్షన్ కూడా మీకోసం చూపిస్తున్నాము. ఎందుకంటే క్రిస్టమస్, న్యూ ఇయర్, పొంగల్ మూడు లైన్ బై లైన్ ఉన్నాయి కాబట్టి సారీస్ అంటే రెగ్యులర్ ఇప్పుడు ఏంటి two fifty, three fifty, four hundred ఇలాంటివన్నీ కూడా మనం చూపిస్తే అంటే నిజంగా చెప్పాలంటే ఈ టైంలో మనకి ఆ కలెక్షన్ అనేది సెట్ అవ్వదు అనమాట. ఎందుకంటే ఫెస్టివల్స్, ఫెస్టివల్ వైబ్స్, ఫెస్టివల్ రోజు ఏం కట్టుకున్నాము, మిషన్లకి ఇచ్చేసేయాలి, స్టిచ్చింగ్ చేయించుకోవాలి, ఏ డిజైన్ కుట్టించుకోవాలి. అండ్ సెమీ క్రిస్టమస్ తీసుకున్నాం అనుకోండి, మనకి సెమీ క్రిస్టమస్ ఈవెంట్స్ ఉంటాయి, అలానే చిల్డ్రన్ క్రిస్టమస్ ఈవెంట్స్ ఉంటాయి. న్యూ ఇయర్ అంటే ఇంకా థర్టీ ఫస్ట్ నైట్ ఆల్మోస్ట్ అందరూ కూడా ఇది యూనివర్సల్ కాబట్టి సెలబ్రేషన్స్ లోనే ఉంటారు. పొంగల్ అంటే మనకు వచ్చేసరికి కంప్లీట్ గా త్రీ డేస్ పెద్ద ఫెస్టివల్ కాబట్టి ఏదేమైనా ప్రతి ఒక్కరికి ఈ టైంలో కొత్త కొత్త చీరలు నీడుంటుందండి. ఈ రోజు పర్ఫెక్షన్ అంతా మనకి ఏంటంటే ఆన్లైన్లో ట్రెండింగ్ ఉన్న సారీస్ అయితే ఏంటంటే సింగిల్ తీసుకుంటే మీకు ఇంత తక్కువ ప్రైజెస్కి వస్తాయా అన్నట్లుగా మనమైతే కలెక్షన్ అయితే చూపించబోతున్నాం అనమాట. వీటిల్లో ఫస్ట్ కలెక్షన్ టెంప్టెడ్ అనమాట. చూడండి, రియల్లీ చాలా బాగుంది. Beautiful pink and orange colour combination. అంటే ఏంటంటే ఇది మనకి టూ కలర్ కాంబినేషన్ అనమాట. విత్ మనకి వచ్చేసరికి బ్యూటిఫుల్ కట్ బార్డరు, అలానే మనకి వచ్చేసరికి ఈవెన్గా సీపల్లులో అంతా కూడా మనకి షుగర్ స్టోన్ అనేది హైలైటెడ్ ఇచ్చేసారు. ఇది మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఇప్పుడు బాగా హెచ్ఓ క్రేప్స్ ఫుల్ ట్రెండ్ ఉన్నాయి కదా, హెచ్ఓ క్రేప్ మెటీరియల్ మీద అనమాట. అంటే జార్జెట్ కాదు, షిఫాన్ కాదు, స్పేస్ కాదు, అండ్ మనకి హెచ్ఓ క్రేప్ మెటీరియల్ మీద అనమాట. చాలా బాగుందండి. ఒకటి ఓపెన్ ఏమైనా ఉందా లేకపోతే ఇదే ఓపెన్ చేయనా? సరే అలా అయితే. అండ్ మనకి వచ్చేసరికి ఇదిగోండి శారీ లుక్ అయితే ఇదనమాట. చూస్తున్నారు కదా, పైనంతా కూడా ఆరెంజ్. ఇది మనకి వచ్చేసరికి హాఫ్ అండ్ హాఫ్ అండి కంప్లీట్గా. Really nice. One of the sari అనేది నేను ఓపెన్ పిక్ అయితే మీకు లైవ్లో ఇచ్చేస్తాను. ఈవెన్ మనకి ఇందులో కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. చాలా బాగుంది సారీ, బ్యూటిఫుల్ అనమాట. అండ్ సింగిల్ సారీ కూడా బై చేసుకోవచ్చండి. షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుందన్నమాట. చూడండి, అండ్ బార్డర్ ప్యాటర్న్ మీకైతే నేనైతే క్లారిటీగా అయితే చూపిస్తాను. Really really nice. And blouse కూడా చూసేద్దాము. పెద్ద పెద్ద చీరలండి, చాలా పెద్ద పెద్ద చీరలు. ఇదిగోండి బ్లౌజ్కి వచ్చేసరికి చూస్తున్నారు కదా, హ్యాండ్స్కి వచ్చేసరికి మనకి ఇలా బార్డర్ ప్యాటర్న్ వచ్చిందనమాట. Really nice. ఇందులో లవ్లీ కలర్స్ అయితే ఉన్నాయండి. అండ్ ఎవ్రీ కలర్ కూడా చూద్దాము. అండ్ మనకి వచ్చేసరికి ఇదిగోండి లైట్ బేబీ పింక్ కలర్కి నిండు మనకి మెరూన్ రెడ్ అనమాట. So really nice colour combination. ఇది కొంచెం పేస్టల్ కలర్ అనమాట. Really nice. And one more beautiful, అబ్బా భలే ఉంది, గ్రే కలర్కి వచ్చేసరికి మనకి మంచి చాలా బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి సూపర్ సూపర్ ఇదిగోండి, మనకి వచ్చేసరికి అరిటాకు పచ్చకి అండ్ మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. చూడండి ఎంత బాగుందో కలర్స్ అయితే రియల్లీ నైస్. ఇది చూడండి అసలు extraordinary sea blue colour orange colour ఇచ్చేసారు. బాగా నీట్గా ఉంది కాంబినేషన్ అయితే మాత్రం రియల్లీ నైస్ అండి. ఇలా కట్టుకుంటే చూడండి ఎంత బాగుంటుందో, ఫెస్టివల్ అంతా మన దగ్గరే ఉన్నట్టు ఉంటుంది. ఇందులో ఇంకొక కలర్ కూడా ఉంది. ఆ కలర్ వచ్చేసరికి green and lavender. More beautiful last colour అనమాట. చూడండి ఎంత బాగుందో, రియల్లీ నైస్ అండి. And green and lavender colour. ఇది మనకి కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది మీరు పిక్ అయితే వాచ్ చేయొచ్చు. చాలా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉందన్నమాట. జస్ట్ ప్రైస్ జస్ట్ ప్రైస్ కేవలం కేవలం సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. అసలు అమేజింగ్, నాకైతే బాగా నచ్చేసిన సారీస్ అయితే మాత్రం. ఇది మన ఫస్ట్ డిజైన్ అండ్ పిక్ కూడా వాచ్ చేసేయచ్చు. అండ్ బ్లౌజ్ దగ్గరకు వచ్చేసరికి షోల్డర్ పార్ట్ కి బ్లౌజ్ కి కాంట్రాస్ట్ వచ్చింది. లుక్ చాలా బాగుందన్నమాట. ఇప్పుడు మనం సెకండ్ ఆ ప్రైస్ చెప్పానా? చెప్పలేదు కదా. Six double nine six fifty six fifty rupees only. Single కూడా తీసుకోవచ్చు అనమాట. అండ్ వీడియో కాల్ ప్రొవైడ్ కూడా ఉంది. And next collection next design చూద్దాము. ఫస్ట్ కలెక్షన్ అయిపోయింది, ఫస్ట్ డిజైన్ చూపించేసాము. జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి మీకు డిజైనర్ శారీ చూపించాము చూపించాము. అండ్ సెకండ్ వన్ చూడండి, బ్యూటిఫుల్ పట్టు శారీ అనమాట. చాలా అంటే చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ పళ్ళు మీదంతా కూడా మనకి స్టోన్ అయితే వస్తుంది విత్ మనకి లవ్లీ టజిల్స్ అనమాట. బ్యాక్ సైడ్ కూడా మనకి వచ్చేసరికి అసలు పట్టు అయితే మెత్తగా అయితే ఉందండి, చాలా మెత్త. అసలు ఇటువైపు ఒరిజినలా అటువైపు ఒరిజినలా అన్నట్టుగా ఉందన్నమాట. రియల్లీ నైస్. పెద్దవాళ్ళకి మనం ఏదైనా గిఫ్ట్గా ఇచ్చినా కూడా చాలా హ్యాపీగా కట్టుకుంటారు. విత్ మనకి మంచి పీకాక్ బ్లూ అండ్ మనకి వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. రియల్లీ లవ్లీ కలర్ కాంబినేషన్ అండి. అండ్ సారీ మనకి వచ్చేసరికి హాఫ్ వరకు మనకి అంతా కూడా స్టోన్ అయితే వచ్చింది. అండ్ సూపర్ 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 అనమాట సారీ అయితే మాత్రం. అండ్ లైట్ వెయిట్ అయితే ఉంది. ఇది మనకి వచ్చేసరికి కట్టు చెంగు మొత్తం ఓపెన్ చేసేసానండి. కట్టు చెంగు ఎంత ఉందో మీరే చూసుకోవచ్చు. విత్ మనకి వచ్చేసరికి ఆల్ ఓవర్ బ్రొకెట్ బ్లౌజ్ అనమాట, చూస్తున్నారు కదా. అండ్ మనకి ఈ సారీలో కృష్ణ బ్లూకి పేరప్గా రెడ్ ఇచ్చారు కాబట్టి రెడ్ కలర్ తో మనకి బ్రొకెట్ అయితే వచ్చిందనమాట. ఇప్పుడు ఏంటంటే వీటిల్లో కూడా మనకి కలర్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసరికి మనకి ప్రైస్ వచ్చేసరికి సెవెన్ డబల్ నైన్ రూపీస్ పడుతుంది సింగిల్ శారీ ప్రైస్. షిప్పింగ్ అయితే అడిషనల్ గా ఉంటుందన్నమాట. కలెక్షన్ అయితే ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. మంచి పింక్ కలర్ కి bottle green colour combination. And one more beautiful వచ్చేసరికి మనకి పిస్తా గ్రీన్ కలర్ కి మనకు వచ్చేసరికి నాచు గ్రీన్ కలర్ అనమాట. ఓవరాల్ గా లవ్లీ త్రీ కలర్స్ అండి. ప్రైస్ వచ్చేసరికి just seven double nine rupees only. And మనకి షిప్పింగ్ అయితే అడిషనల్ గా ఉంటుంది.
మన next collection full online trending. అసలు కలెక్షన్ దొరకడం కష్టంగా ఉంది, అందరికీ తెలుసు. అండ్ మనకి వచ్చేసరికి ఒరిజినల్స్, రెప్లికాస్ అనమాట. ఆన్లైన్ ట్రెండింగ్. ఇది మనకి బ్లౌజ్ నేను చూపిస్తున్నది. అండ్ బ్లౌజ్ మీకు కింద వేస్తా చూడండి. ఫుల్ మనకి వచ్చేసరికి స్పేస్ లో షైన్ ఉంటుంది అనమాట. ఇది మనకి వచ్చేసరికి మంచి పికాక్ బ్లూ కలర్ కి హనీ కలర్ షేడ్ అయితే వచ్చింది. రియల్లీ రియల్లీ నైస్ అండి. And just triple nine all over work వచ్చింది. ఇది మనకి ఒరిజినల్ అండ్ రియల్లీ మంచి సర్ప్రైజింగ్ ప్రైస్. అండ్ సారీ అయితే మాత్రం ఫ్యాబ్రిక్ స్మూత్ గా అయితే ఉందండి కంప్లీట్ గా. సారీ కూడా అసలు ఇదిగోండి, బ్యాక్ సైడ్ చూస్తే బ్లూ తెలుస్తుంది, అది కనిపిస్తుంది తెలుస్తుంది బ్లూ. అండ్ ఇటు చూస్తే మనకి హనీ కలర్ తెలుస్తుంది, ఇక్కడ ఎంత హనీ. అట్లా మనకి మంచి స్పేస్ లో కూడా హెవీ షోరూమ్ లో వాడే ఫ్యాబ్రిక్ అనమాట ఇది. అసలు జస్ట్ త్రిబుల్ నైన్ పడుతుంది. ఇదిగోండి మనకి పళ్ళు అంతా కూడా రియల్లీ రియల్లీ నైస్ అండి. అన్ని వైపులా కట్ బార్డర్ తో బాగా ఇచ్చేసారు. అండ్ చూడొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పళ్ళు ఎంత వరకు వచ్చింది. మామూలుగా అయితే కొంచెము రెప్లికాస్ లో అయితే పళ్ళు పెద్దది రాదు, ఇది మనకి బాగా పెద్ద పళ్ళు వచ్చింది అనమాట. అండ్ బ్లూ అయితే బాగా డామినేట్ చేస్తుంది, ఐస్ బ్లూ. బ్యాక్ సైడ్ కూడా మీకు టర్న్ అప్ చేస్తే చూడొచ్చు అసలు. రియల్లీ రియల్లీ నైస్ అనమాట. శారీ ఎక్కడ వరకు మీకు ఈ డిజైన్ వచ్చింది అనేది కూడా నేనైతే క్లారిటీగా చూపిస్తాను. రియల్లీ నైస్, సూపర్. జస్ట్ కట్టు చెంగు కొంచెం వదిలిపెట్టారు, చాలా బాగుంది, అసలు మిస్ చేసుకోవద్దండి. ఇవైతే మనకు వచ్చరికి ప్రైస్ త్రిబుల్ నైన్ అయితే పడుతుంది అనమాట. అండ్ ఫెస్టివల్స్ అనగానే ఇలాంటి కలెక్షనే కాబట్టి మనకి కావాల్సింది. అస్సలు అంటే అసలు మిస్ అయితే చేసుకోవద్దండి. చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది సారీ మాత్రం, రియల్లీ నైస్. అసలు చూడండి ఎంత లవ్లీగా ఉందో. కేవలం కేవలం త్రిబుల్ నైన్ రూపీస్ ఓన్లీ అండి. ఇందులో రిమైనింగ్ కలర్స్ ఉన్నాయి. కలర్స్ ఏమేమి ఉన్నాయి? Pink colour, light ash grey shade and green colour. Super lovely colours. ఇవి మాత్రం స్పేస్ మీద హెవీ స్పేస్ అండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా heavy space. Triple nine rupees only అండి. అండ్ నెక్స్ట్ డిజైనర్ వే సారీస్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసరికి one more beautiful lovely sari. And ఇది కూడా మనకి వచ్చేసరికి వర్క్ నేను చూపిస్తాను, చాలా క్లారిటీగా చూడండి. చాలా హెవీ వర్క్ అనమాట. ప్రత్యేకంగా ఈ కాశ్మీరీ థ్రెడ్ వర్క్ బొటిక్ చేయిస్తే చాలా హెవీ ప్రైస్ అవుతుంది. విత్ ఈ స్టోన్ కూడా ఎక్స్పెన్సివ్గా అయితే ఉందన్నమాట. రియల్లీ నైస్ అండి. ఇది మనకి సారీకి చూడండి ఎంత హెవీ వర్క్ వచ్చిందో, బ్యూటిఫుల్. అండ్ బార్డర్ కానీ అండ్ కట్ బార్డర్ కానీ అలానే ఫ్లవర్స్ కూడా చాలా ఎక్కువగా అయితే వచ్చినాయి అనమాట. విత్ మనకి వచ్చేసరికి శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చాలా హెవీగా అయితే ఉంటుందండి, చాలా హెవీగా అయితే ఉంటుంది. ఇది కూడా మనకి డిజైనర్ శారీ అనమాట. ఆల్ ఓవర్ మనకి బార్డర్ అంతా కూడా మనకి ఇలానే వర్క్ అయితే వస్తుంది. అండ్ ఎక్స్క్లూజివ్ గా ఈ వర్క్ శారీస్ అయితే బాగా ట్రెండ్ అయితే అవుతున్నాయి. అండ్ అసలు మిస్ చేసుకోవద్దండి. అండ్ బ్లౌజ్ కూడా చాలా సర్ప్రైజింగ్ గా ఉంటుంది. బ్లౌజ్ తీసి చూపిస్తాను. గుంటూరు అండి, Sanjeevaiah Nagar and first line. And మనకి వచ్చేసరికి సెకండ్ అడ్ రోడ్డు. అండ్ హ్యాండ్స్కి మనకు వచ్చేసరికి borders, neck piece. Lovely lovely lovely, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా మీకు బేరప్ చేస్తే లుక్ అనేది మీరు వాచ్ చేయొచ్చు.
సూపర్ అండి సారీ అయితే మాత్రం చాలా బాగుంది నిజంగా, చాలా అంటే చాలా బాగుంది. ఈ ఫ్యాబ్రిక్ ఫీల్ కూడా చాలా ఈజీ టు క్యారీ ఆన్ అనమాట. ఈ బార్డర్ అయితే ఎక్స్క్లూజివ్గా అయితే ఉందండి. థర్టీ ఫస్ట్ నైట్ చాలా మంది ఈవెంట్స్లో స్పెండ్ చేయడానికి ఇలాంటి సారీస్ బాగా నీడ్ అయితే ఉంటాయి అన్నమాట. అండ్ ఇందులో కూడా మనకి కలర్స్ ఉన్నాయి. And beautiful green, and next వచ్చేసరికి పింక్ కలర్, అంటే మనకి కనకాంబరం షేడ్ అనమాట. ప్రైస్ వచ్చేసరికి పదమూడు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. ఎంత బాగుందోనండి సారీ అయితే మాత్రం, నాకైతే భలే నచ్చింది. ఈ స్టోన్ కోసమైనా ఈ స్టోన్ వర్క్ కోసమైనా సారీ తీసేసుకోవాలనిపిస్తుందండి. అండ్ బ్యూటిఫుల్ అనమాట. కట్ బార్డర్ కానీ అసలు వేరే లెవెల్ అండి. విత్ సారీ ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందంటే అంత బాగుంది. అండ్ ఇదంతా కూడా డిజైనర్ వేర్ సారీస్ అనమాట. చూడండి ఎంత బాగున్నాయో, వెరీ నైస్. అండ్ మనకి వచ్చరికి బార్డర్ కానీ అండ్ ఫ్యాబ్రిక్ కానీ సూపర్, ఒక్క మాటేనండి, ఇంకేం లేదు. అండ్ ఇదిగోండి చూడండి, అబ్బా మామూలుగా లేదు చీర అసలు, చాలా బాగుంది, క్యూట్గా క్యూటెస్ట్గా ఉందన్నమాట. అండ్ కలర్స్ కూడా ఇందులో చాలా బాగున్నాయండి. ఈ స్టోన్ మాత్రం ఎక్స్పెన్సివ్, నేను ఎంత చెప్పినా తక్కువే. ఇదంతా కూడా హెవీ హెవీ స్టోన్ అనమాట. శారీకి వెరీ హైలైటెడ్ పార్ట్ అనమాట. అండ్ మీకు రిమైనింగ్ వచ్చేసరికి మనకి బ్లౌజ్ ఎలా ఉందనేది కూడా నేనైతే చూపిస్తాను. So blouse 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 ఇలా వచ్చేసింది. చూపించు. హ్యాండ్స్కి బార్డర్ అయితే వచ్చింది. విత్ మనకి వచ్చేసరికి ఏంటంటే ఇది మనకి బ్యాక్ నెక్ పార్ట్ అనమాట. హ్యాండ్స్కి border, back neck part. And వీటిలో మళ్ళీ మనకి రిమైనింగ్ కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. ఆ కలర్ చార్ట్ కూడా చూద్దాము. ఇవి వచ్చేసరికి మనకి ప్రైస్ వచ్చేసరికి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే పడుతుంది. సింగిల్ సారీ కూడా మీరైతే బై చేసుకోవచ్చండి. అండ్ వీటిలో మనకి కలర్స్ వచ్చేసరికి beautiful yellow and one more beautiful వచ్చేసరికి మనకి గ్రీను. అసలు ఏ కలర్కి ఆ కలర్, ఏ కలర్కి ఆ కలర్. గ్రీన్ ఎక్స్ట్రాడినరీగా ఉంది, ఎల్లో ఎక్స్ట్రాడినరీగా ఉంది, లావెండర్ ఎక్స్ట్రాడినరీగా ఉంది. Fourteen double nine rupees only అండి. అండ్ మనమైతే ఉన్నాము ఈడెన్ కలెక్షన్లో. And Guntur Sanjeevaiah Nagar first line అండి, అండ్ సెకండ్ అడ్ రోడ్ అనమాట. అండ్ ఫోర్టీన్ డబల్ నైన్లో డిజైనర్ పీసెస్ ఇంకా అవైలబిలిటీలో ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఈరోజు ఈడెన్ కలెక్షన్ వాళ్ళు మాత్రం మస్తు మస్తు కలెక్షన్ షేర్ చేస్తున్నారండి. అన్నీ కూడా బ్యూటిఫుల్ లవ్లీ ఫ్యాన్సీ సారీస్ అనమాట. ఇది చూడండి, అసలు ఒకదానికి మించి ఒకటి మంచి కట్ బార్డర్ విత్ మనకి వచ్చేసరికి స్టోన్ వర్క్ భలే ఉంది బార్డర్. విత్ మనకి సీ పళ్ళులో ఇంత పెద్ద ఫ్లవర్ వచ్చిందండి, రియల్లీ నైస్. ఇందులో కూడా ఈ స్టోన్ కూడా చాలా హెవీగా అయితే ఉందన్నమాట. విత్ ఈ ఫ్యాబ్రిక్ కూడా మనకి వచ్చేసరికి మంచి స్పేస్ లో కూడా చాలా హెవీ క్వాలిటీ అయితే వచ్చిందండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం, నాకైతే బాగా నచ్చింది ఈ సారీ కూడా. అండ్ ఇది కూడా మనం ఇంకా ఏమేమి కలర్స్ వచ్చినాయి అనేది చూద్దాము.
Super super super. ఈరోజు అన్ని కూడా ఎక్స్క్లూజివేనండి. And regular regular tops, two piece sets, one fifty రూపీస్వి, hundred రూపీస్వి and two hundred రూపీస్వి, two fifty రూపీస్వి and అలానే చీరలు కూడా డైలీ వేర్ అన్నీ ఉంటాయండి. అవన్నీ ఈ టైంలో మనకి ప్రెజెంట్ అయితే అవసరం లేదు కదా. ఈ టైంలో ఏంటంటే అంతా కూడా మనము వేరే వాళ్ళకన్నా ఎంత గ్రాండ్గా కనిపిస్తున్నాము, ఎలాంటి డిజైన్ కొనుక్కున్నాము, అందరికన్నా హైలైట్గా ఉన్నామా లేదా. ఇది కూడా బాగా ఇచ్చారండి. ఇది వచ్చరికి నెక్కుకి దగ్గర నుంచి చూపిస్తాను చూడండి, చాలా బాగుంది. విత్ హ్యాండ్స్ బార్డర్ అనమాట. Really nice. ఇందులో కూడా మనకు వచ్చేసరికి కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉంది. ఇది మంచి పిస్తా గ్రీన్ కదా. ఇందులో లవ్లీ కలర్స్ వచ్చేసరికి గ్రీన్ షేడ్ అవైలబిలిటీలో ఉంది. సో వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి ఇవన్నీ మేమే బేరప్ చేసి చూసాము. అండ్ ఉల్లి పొట్టు కలర్ అవైలబిలిటీలో ఉంది. చూడండి ఎంత బాగుందో సారీ అయితే మాత్రం. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ ఎల్లో కూడా సూపర్గా ఉందండి. ఇది కూడా మీరు ఒకసారి అయితే చూడొచ్చు. ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి fourteen double nine rupees only అండి. Fourteen double nine rupees only. Eden collection Guntur అండి. అండ్ మనకి వచ్చేసరికి Sanjeevaiah Nagar first line and second add రోడ్లో హౌస్ అయితే ఉంటుంది. అండ్ తప్పకుండా విజిట్ చేయండి. ఇదే ప్రైస్లో ఇంకొక డిజైన్ కూడా ఉంది, అది కూడా అయితే నేను షేర్ చేస్తాను. అసలు ఆల్ ఓవర్ వర్క్ అండి, ఏం చెప్పాలి ఈ శారీ గురించి. ఆల్ ఓవర్ వర్క్ అనమాట. అసలు చాలా బాగుంది చూడండి, అసలు భలే ఉంది. మొత్తం బార్డరు అలా కాదు, ఆల్ ఓవర్ అంతా కూడా జరీ వర్క్ అయితే వచ్చిందనమాట. ఫుల్ జరీ వీవింగ్తో చాలా హెవీ వర్క్ వచ్చేసింది. అసలు బాగా నచ్చిందండి. ఇది ఫ్యాబ్రిక్ కూడా మనకు వచ్చేసరికి చాలా హెవీ ఫ్యాబ్రిక్, హెవీ మెటీరియల్ అనమాట. అండ్ అసలు శారీ అయితే చూస్తూ ఉండిపోతారు. పేస్టల్ కలర్స్ ప్రత్యేకం కావాలనుకునే వాళ్ళకి ఎక్స్ట్రానరీ ఏక్దమ్ అయితే ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి ఏం లేదండి change, same fourteen double nine rupees only అనమాట. Same fourteen double nine. Video కాల్లో మీకు ఇంకా క్లారిటీ వర్క్ అయితే చూపిస్తారు. ఈడెన్ కలెక్షన్ అండ్ ప్రీవియస్లో మనం పెట్టిన వీడియోనే లతా కలెక్షన్ అని చెప్పేసేసి అండ్ నేమ్ ఒకటి జస్ట్ చేంజ్ చేసుకున్నారనమాట. మళ్ళీ కొత్త కలెక్షన్ తీసుకోవచ్చా లేదా అని అయితే ఏం ఆలోచించకండి. అండ్ హౌస్ విజిటింగ్ అప్పుడు చెప్పాము, ఇప్పుడు చెప్తున్నాము. అండ్ మనకు వచ్చరికి బ్లౌజ్ అనమాట, బ్యాక్ నెక్, హ్యాండ్స్ పార్ట్. ఇందులో ఈ గ్రీన్ అయితే ఎక్స్ట్రానరీగా ఉందండి. అసలు చాలా డిఫరెంట్ ఐస్ క్రీమ్ గ్రీన్ అనమాట. సూపర్ ఉంది. ఈ కలర్ మాత్రం అసలు మిస్ చేసుకోవద్దండి. ఇది కట్టుకుంటే మాత్రం ఇప్పుడు బాగా ట్రెండ్. ఈ కలర్ అయితే మాత్రం ఫుల్ మీరే హైలైట్గా అయితే కనిపిస్తారు. చూడండి ఎంత బాగుందో. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఓన్లీ అండి. ఈరోజు అన్ని కూడా ఫ్యాన్సీ శారీసే షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ ప్యూర్ బెనారసీలో అండ్ లవ్లీ కలర్ అండి. మంచి వాటర్ స్కై బ్లూ కలర్ అనమాట. అండ్ గోల్డ్ ఫినిషింగ్తో. అండ్ ఎంత చెప్పినా తక్కువే, ఎంత బాగుందంటే అంత బాగుంది సారీ అయితే మాత్రం. విత్ మనకి వచ్చేసరికి బెనారసీలో కూడా చాలా హై క్వాలిటీ అనమాట. మొత్తం స్టోన్ వచ్చి బార్డర్ అంతా కూడా లైన్ బార్డర్, మళ్ళీ మనకి వచ్చేసరికి కట్ బార్డర్, బుటా బార్డర్, బార్డర్ అయితే భలే ఉంది. సారీ మొత్తం వీవింగ్ వచ్చింది. అండ్ సారీకి మనకి పైన కింద రెండు వైపులా స్టోన్ అయితే వచ్చింది అనమాట.
సూపర్ అండి, సూపర్. నాకైతే భలే నచ్చేసింది. అండ్ ఎక్స్క్లూజివ్ క్రిస్మస్ అండ్ మనకి న్యూ ఇయర్ స్పెషల్గా, అంటే కొంచెం లైట్ కలర్స్ కదా ఇలాంటి టైంలో ప్రిఫర్ చేసేది, అండ్ వాటి కోసమే తెప్పించారు. ఇదే కలరు మీకు ఎన్ని పీసెస్ కావాలి అన్నా కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట. ఆల్మోస్ట్ ఇది మనకు వస్తే టూ ఫైవ్ టూ ఎయిట్ బయట ప్రైస్ అయితే ఉంది. అండ్ మన ఈడెన్ కలెక్షన్లో మనం ఇస్తున్నాము. అండ్ స్పెషల్ స్పెషల్ ప్రైస్ వచ్చేసరికి కేవలం ఇది కట్టు చెంగు ఇక్కడ చూపిస్తా చూడు చూసి. ఇది మనకి వచ్చేసరికి ఇక్కడ కట్టు చెంగు ఇక్కడ వరకు, ఇది కూడా మనకి బుట్ట అయితే వచ్చిందనమాట. విత్ మనకి బ్లౌజ్ ఇది సూపర్. హ్యాండ్స్కి కూడా మనకి బార్డర్ అయితే వచ్చింది. సూపర్ అండి, very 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 nice. అసలు ఏం చెప్పినా తక్కువే. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఒకటి ఒక చీర అయితే ఇది తీసేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంది. కేవలం ప్రైస్ బయట టూ ఫైవ్ గ్యారంటీ, మనం ఇస్తున్నాము కేవలం పదిహేడు వందల రూపాయలు మాత్రమే. అస్సలు మిస్ చేసుకోవద్దండి. సూపర్ కలర్ అనమాట. అండ్ ఇదిగోండి, బాగుంది కదా, రియల్లీ రియల్లీ నైస్. అసలు ఈజీ టు క్యారీ అండ్ మంచిగా రెడీ అయిపోయి సూపర్గా కానీ మనం కనుక రెడీ అయిపోయామంటే చాలా బాగుంటుంది. హైలైటెడ్ అయితే ఉంటుంది. Seven hundred seventeen hundred rupees only అండి. క్యారీ చేసిన ఫీల్ అయితే కూడా కలగలేదు. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి. మనమైతే ఉన్నాము ఈడెన్ కలెక్షన్లో, Guntur Sanjeevaiah Nagar first line and second అడ్ రోడ్ అండి. తప్పకుండా హౌస్ విజిటింగ్ ఉంటుంది. అన్ని కూడా fancy saris, heavy saris and festival వైబ్స్తో ఉన్న సారీస్ మనమైతే షేర్ చేసాము. అండ్ సింగిల్ కూడా తీసుకోవచ్చు. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు బై ఫ్రెండ్స్.